Audio Jungle.
రానున్న మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే సోమశిల ప్రాజెక్టు నుంచి భారీగా వరద నీరు రానున్న క్రమంలో నదీ పరివాహక ప్రాంత ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు శనివారం నెల్లూరులోని బోడిగాడి తోట సమీపంలో ఉన్న నివాసాలను టీడీపీ శ్రేణులు పరిశీలించారు. ఆ ప్రాంతంలో పలు నివాసాల్లోకి పెన్నా నది వరద నీరు వచ్చి ఉండడం గమనించి వారు మంత్రికి తెలియజేశారు. వెంటనే నివాసాల్లోకి నీరు వచ్చిన వారిని ఖాళీ చేయించి పునరావాస కేంద్రానికి టీడీపీ శ్రేణులు తరలించారు. పునరావాస కేంద్రంలో బస ఉంటున్న వారిని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పరామర్శించారు. మంత్రి ఆదేశాల మేరకు బాధితులు ఉండేందుకు వసతులు ఏర్పాటు చేయడంతో పాటు భోజన సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా వర్షాల నేపథ్యంలో రానున్న మూడు రోజులు కీలకమని, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు చేపట్టాలని సూచించారు. అదేవిధంగా సోమశిల జలాశయం నుంచి వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించేలా అధికారులు చర్యలు చేపట్టాలంటూ ఆదేశించారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు బేరీజ్ వేసుకుంటూ ప్రజలకు ఎక్కడా ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలంటూ మంత్రి నారాయణ అటు అధికారులకు ఇటు టీడీపీ శ్రేణులకు సూచించారు.
ఖాళీగా ఉంది.
ఖాళీగా
లక్ష్మీ నీళ్ళు
పడలేదు మేడం, నీళ్ళు వాటర్లు
అది కాదు,
నీళ్ళు పడలేదు, వాటర్లు వచ్చేసింది.
యూనిట్ వాళ్ళు కట్టాలా?
ఇదా మేడం, వీళ్ళకి కూడా చెప్పాను మేడం. ఇదో వీళ్ళకి, ఈ ఇంటి వాళ్ళకి, ఈ మూడింటి వాళ్ళకి కూడా చెప్పాం, నైట్ ఉండబాకండి అమ్మా, మీరు బయట అడుగుదాం.
ఓకే, ఫోన్ దీనైనా చూస్తున్నా నెంబర్లా.
ఇదా మేడం,
యాడ ఇమీడియట్గా తీసావు? నాలుగు ఫోన్లు కొడితే కానీ ఇప్పుడు తీసావు. సరే, ఏం లేదు, నేను వైకుంఠపురం దాకా పోతున్నా.
మార్నింగ్ ఉదయం ఆడు ఉన్నింది. మస్తానా మస్తానా,
అతను ఎవరు ఏ భాస్కరా?
ఉదయం అక్కడ ఉన్నింది వాటర్, ఇప్పుడు ఏడుకు వచ్చేసింది చూడు
భాస్కరరావు గుళ్ళో ఉన్నాడంట. ఎవరో ఒక మనిషిని, నువ్వు ఖాళీగా ఉంటే నువ్వు రా.
మేడం. మేడం చూడండి,
మేడం, అవతల ఇల్లే మాది మేడం.
వాళ్ళు
అప్పుడు జాగ్రత్తగా పడుతుంది
మేడం మేడం చూసి
ఒక్క నిమిషం.
అవతల ఇల్లు అట్ట బోరింగ్
మీదా ఇల్లు?
కాదు మేడం,
లేదు, ఊరికే ఉన్నారా?
వాళ్ళు ఊరిని వాటర్ చూడడానికి వచ్చారు.
వాటర్ చూడడానికి వచ్చారా? లేకపోతే మీరు ఏమన్నా కాలక్షేపం?
లేదు మేడం, వాళ్ళంతా జాబులు చేస్తారు.
అదే పిల్లకాయల క్యారం బోర్డు ఆడుతుంటారు కదా, వర్షానికి బాగుంది.
లేదు లేదు, వాటర్ చూడడానికి.
వాటర్ చూడటానికి వచ్చారు, ఎంత దాకా వచ్చింది?
ఇప్పుడు ఇది ఇల్లు ఉందా? ఇది ఇల్లు ఉందా?
లేదు మేడం, లేదు.
ఇప్పుడు ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది.
లక్ష్మి, నీ ఇల్లు ఎక్కడ ఉంది?
అది అవతల మేడం, అవతల. భవానీ వాళ్ళది వీళ్ళది
అదే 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 కదా.
వాటర్ గుడ్లు ఉన్నాయాడా? మేడం.